నీకు పిలిపిస్తా. కాదనా, నీ పేరు చెప్తాను అంటున్నా. ఏమని చెప్తాను చెప్పు.
ఎప్పుడు ఉంటాడు గ్రౌండ్ లోనే, ఎప్పుడు ఉంటాడు.
సార్ కలిగించినారు. వాళ్ళకు కూడా వేదిక మీద వచ్చి మన కిషోర్ సార్ దగ్గర నుంచి వేదిక మూమెంట్ స్వీకరించ కోరుకుంటున్నాం. Thank you sir.
భారీ football player.
Thank you Amjad sir గారికి. మన నవీన్, మన ఫుట్బాల్ అంటేనే నవీన్, నవీన్ అంటేనే ఫుట్బాల్ వెంటనే అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
టూ వీలర్ లైట్ ఏమన్నా? Right, good good. విజయానికి సోపానాలు. ఒకసారి ఫెయిల్ అవుతాం, రెండోసారి ఫెయిల్ అవుతాం. గజనీ మహమ్మద్ 17 సార్లు ఫెయిల్ అయ్యి 18వసారి పాస్ అయినాడు. కాబట్టి ఫెయిల్ అయినటువంటి ఎవ్వరు కూడా ఫీల్ కావద్దు. ఇంకొక విషయం ఏమంటే, పలమనేరు ఫుట్బాల్ అసోసియేషన్ వాళ్ళు అంతా కూడా నా శిష్యులే. దానికి నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ పలమనేరులో ఒక 2 సంవత్సరాల వరకు ఈ కళాశాల ఇంత గ్రౌండ్లో, అంటే కళాశాల క్రీడా మైదానంలో ఏ రకమైనటువంటి క్రీడా కార్యక్రమాలు నిర్వహించలేదు. దానికి మిమ్మల్ని అందరినీ కూడా నేను క్షమాపణ కోరుతూ ఉన్నాను. దానికి కారణం ఏమనేది కూడా నా శిష్యులందరికీ తెలుసు. ఈ 2 సంవత్సరాల్లో ఎందుకు ఇంత మాత్రం మనం చేయగలిగినామని అంటే, మనకి ఇక్కడ ఆ చేసేటటువంటి అవకాశం అనేటటువంటి దక్కింది, మనకు ఆ స్వేచ్ఛ అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. పలమనేరులో ఇలాంటి క్రీడలు ఫుట్బాల్ అనే కాదు, క్రికెట్ అనే కాదు, అన్నింటిలో కూడా విద్యార్థులందరూ కూడా రాణించాలని, రాష్ట్ర, దేశ, రాజధాని స్థాయిలో కూడా బహుమతులు పొందాలని కోరుకుంటూ మీరందరినీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను. Thank you. మీ కళాశాల, ఈ క్రీడా మైదానం మీ క్రీడా మైదానం, దీన్ని మీరు ఎంతగా అభివృద్ధి చేసుకోగలిగితే, ఈ క్రీడా మైదానాన్ని మీరు ఎంతగా అభివృద్ధి చేసుకోగలిగితే ఫ్యూచర్లో మీరు అన్ని రకాలైనటువంటి గేమ్స్ ఆడేటటువంటి అవకాశం ఉంటుంది. అది క్రీడాకారులు, వివిధ రకాల క్రీడాకారులు, క్రికెట్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, బ్యాడ్మింటన్ కావచ్చు, షటిల్ కావచ్చు, ఏదైనా సరే అందరికీ కూడా తెలిపేటటువంటి విన్నపం ఒకటే, ఇది మీ క్రీడా మైదానం, దీన్ని మీరు ఎంతగా అభివృద్ధి చేసుకుంటే అంతగా అది మీకు ఉపయోగపడుతుంది. Thank you.
వేదికపై ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మా గురువు గారితో పక్కన నిలబడుకొని మాట్లాడటం నాకు చాలా గర్వంగా ఉంది. మరియు ఈ టోర్నమెంట్లో సహకారం జరిగిన దానికి ప్రతి ఒక్క ఫుట్బాల్ అసోసియేషన్ మెంబర్స్కి, మా ప్రెసిడెంట్ గారికి, అందరూ కలిసికట్టుగా ఒకటిగా ఉన్నామనేసి టోర్నమెంట్ ఇన్ 2-3 ఇయర్స్ బ్యాక్ జరిగిన తర్వాత కూడా ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి కారణం అందరూ ఒకటిగా ఉండడానికి కారణం. పుత్తూరు నుంచి మా సుధాకర్ సార్ గారు శిష్యులందరూ, ప్లస్ మదనపల్లి నుంచి, బయట నుంచి అంతా టీమ్స్ వచ్చి ఆడినారు. అందరికీ హార్ట్ఫుల్ మా thank you. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగే గేమ్స్లో సహజమే, దాన్ని స్పోర్టివ్గా తీసుకుంటే బాగుంటుంది. గేమ్ ఆడటం అంటే ఏమరా అంటే ఫస్ట్ గోల్ వేస్తేనే గోల్. అందరూ అదే ఏంతో ఆడతారు. ప్రతి ఒక్క ఆటగాడు దిగినా కానీ గెలియాలనే ఆడతాడు. బై మీన్స్ హార్ట్స్ ఆఫ్ పార్టిసిపేట్ చేయని టీంలు అన్నీ గెలియాలంటే కాదు కదా, ఒక టీమే గెలుస్తుంది ఏదన్నా కానీ. ఇదే విధంగా పిల్లలందరూ కూడా జీవితంలో ఒక లక్ష్యం అనేది పెట్టుకోవాలి. గోల్ వేసిన టీం గెలిచింది కదా, మనం కూడా దాని తర్వాత కూడా ఫ్యూచర్లో కూడా గోల్ పెట్టుకొని, ఒక గోల్ పెట్టుకొని ఏం చేసినామంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. మన కన్న తల్లిదండ్రులు మన బాబాబులు చూసుకొని ఎందుకు చూస్తారు చెప్పండి? వాళ్ళు పెద్దోళ్ళు అయిన తర్వాత మనల్ని చూసుకుంటారు నమ్మకంతో చూస్తారు. మీరు కూడా ఒక మంచి స్థాయికి ఎదిగినారనుకోండి, వాళ్ళు కూడా చాలా గర్వపడతారు, వాళ్ళు కూడా చాలా గర్వపడతారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఫుట్బాల్ అసోసియేషన్కి thank you.
ఎవరు అంటే వీళ్ళ డాడీనే.
హలో సార్.
హాకీలో పలమనేరులో క్రీడాకారులే లేరు, పలమనేరు లెవెల్లో క్రీడాకారులు హాకీలు లేరు. కానీ వీళ్ళ డాడీ మటుకు స్టేట్ ఆంధ్రప్రదేశ్ కానీ ఎప్పుడు మన ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు, తెలంగాణ ఆంధ్ర ఉమ్మడిగా ఉన్నప్పుడు ఆడిన వ్యక్తి ఎవరు అంటే వీళ్ళ డాడీని. ఇది ఒకటి గర్వంగా చెప్పుకోగలుగుతాం మేము. Thank you sir.
Sir కావచ్చు, జలాల్ సార్ కావచ్చు, టీం మొత్తం కూడా ఇప్పుడు ఆన్లైన్ గేమ్స్ కు పరిమితం అయిపోయిన పిల్లల నుంచి కొంచెం గ్రౌండ్ కు వచ్చి ఇలాంటి ఈవెంట్స్ పెట్టడం వలన ఎంకరేజ్మెంట్ తో ఫర్దర్ గా మనం కూడా ఆడొచ్చు అని ఈ చిన్న చిన్న పిల్లలు కనిపించి వాళ్ళందరూ గేమ్ లో ఇంట్రెస్ట్ చూపించారంటే ఈ టోర్నమెంట్ సక్సెస్ అయినట్లే సార్. ఒకరు గెలిస్తేనో ఓడిపోతేనే కాదు, కానీ ఈ గేమ్ ని చూసి ఒక 10 మంది ఇన్స్పైర్ అయ్యారంటే అదే సక్సెస్ అవుతుంది. ఖచ్చితంగా మంచి మంచి టోర్నమెంట్స్ జరిపించాలని ఇంకా కోరుకుంటున్నాను.
ఫుట్బాల్ అసోసియేషన్ ద్వారా జరిగిన football tournament runner up Palamaner FAC Vicky sir. Football team please come to the dais.
ఆ పక్క పో, ఆ పక్క పో.
Runner up team, all the football players come, you can receive your moment.
బా ఒక ఇట్లా ఉండండి,
Great achievement.
కొంచెం వెనక్కి రండి బా. లైట్ లైన్ బట్ల కొద్దిగా.
Subbu sir కూడా ఇక్కడ చేతితో పట్టుకుంటే బాగుంటుంది సార్. మీరు యూత్ సార్, ఇలా పలమనేరు అందరికీ ఉత్సాహపరుస్తున్న వ్యక్తి ఎవరంటే మీరే సార్.
ఓకే.
బిజీ సార్ ఆయన.
ఈ బా, ఈ బా బా అమౌంట్ చూపించు బా, అమౌంట్.
యో.
భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నా. రైట్.
Thank you sir, మీ అమూల్యమైన వర్డ్స్ మా ఫుట్బాల్ ప్లేయర్స్ అందించిన దానికి thank you. This is very good achievement Kishore sir. And మన వెన్నంటుండి పిల్లలకి ప్రోత్సహిస్తున్న మన తెలుగు లెక్చరర్ సార్కి ఇప్పుడు అలాగే
బా లైటింగ్ ఎయిట్ బా.
రావాల్సినటువంటి కారణం ఇది. కళా మా మొత్తం
నన్ను అట్లా లేనా? Claps claps.
కళాశాలకు పండగ వాతావరణాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నా. రైట్.
Thank you sir, మీ అమూల్యమైన వర్డ్స్ మా ఫుట్బాల్ ప్లేయర్స్ అందించిన దానికి thank you. This is very good achievement Kishore sir. And మన వెన్నంటుండి పిల్లలకి ప్రోత్సహిస్తున్న మన తెలుగు లెక్చరర్ సార్కి ఇప్పుడు అలాగే.